అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎదలోని ప్రేమ పార్ట్ ట్వంటీ విందాం. ముగ్ధ మనోహరంగా నవ్వుతూ శృతి ఒళ్ళో తలపెట్టుకుని పడుకున్నాడు చరణ్. జుట్టులోకి వేలు పోనిచ్చి అతడి నుదుటి మీద తన చల్లటి చేతితో ఏవో అక్షరాలు రాస్తున్నట్టుగా అటు ఇటు కదుపుతోంది వేళ్లను. శృతి అలా చేస్తుంటే చరణ్ చిన్నగా నవ్వుకుంటూ, బంగారం నిన్నొకటి అడగనా అన్నాడు. హా అడుగు అంది శృతి. నీకెలా ప్రపోజ్ చేస్తే నచ్చుతుంది అంటే, జనరల్లీ అమ్మాయిలకి ప్రేమించేవాడు అలా ప్రపోజ్ చేయాలి ఇలా ప్రపోజ్ చేయాలని ఏవేవో ఊహించుకుంటారుగా. అతడు అలా అనగానే పెద్దగా నవ్వుతూ, అబ్బో అవి మామూలు ఊహలు కావు, ఒక్కోసారి అవి తలుచుకుంటే మాకే నవ్వొస్తుంది అంది హుషారుగా. శృతి అలా హుషారుగా చెప్తుంటే చరణ్ చప్పున లేచి కూర్చుని, అయితే నువ్వు కూడా అనుకున్నావన్నమాట, చెప్పు చెప్పు అవేంటో అని ఆత్రంగా అడిగాడు. అతడు అలా ఎగ్జైటింగ్గా అడిగేసరికి ఓపెన్ చేస్తే అంటూ సినిమా లెవెల్లో మొదలుపెట్టేసింది. తొలకరి జల్లు పడుతూ అందంగా తడిసిన రోడ్లు, నా కోసం తడుస్తూ ఎదురు చూస్తూ చేతిలో గులాబీ పువ్వు పట్టుకుని చిన్నగా షివరవుతుంటే అప్పబ్బా. శృతి అలా చెప్తూ ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంటే తను అలానే చూస్తూ, నువ్వు రాగానే మోకాళ్ళ మీద కూర్చుని I love you forever and ever అని చెప్పాలా? తను ఎంతో అందంగా ఊహించుకుని చెప్తుంటే అలా సీన్ మధ్యలో చరణ్ రావడంతో, ఎందుకండి అంత కంగారు, చెప్పేదాకా ఆగలేరా అంటూ చిరుకోపం ప్రదర్శించడంతో నోటి మీద చెయ్యేసుకుని కంటిన్యూ కంటిన్యూ అంటూ చెయ్యి ఊపాడు. శృతి చిన్నగా నవ్వుకుని చేతిలో గులాబీ పువ్వు పట్టుకుని చిన్నగా షివరవుతూ ఏం మాట్లాడకుండా నా ముందుకొచ్చి నిలబడాలి అంతే. అదేంటి ఏం మాట్లాడకుండా అలా నిలబడిపోతే ఎలా తెలుస్తుంది అని అడిగాడు క్యూరియాసిటీతో. అతడంత క్యూట్గా అడగడంతో అతడి భుజాల చుట్టూ చేతులు వేసి, ఈ మ్యాజిక్ నాకు కూడా తెలిసేది కాదేమో, కానీ నువ్వు పరిచయం అయిన తర్వాతే దాన్ని ఫీల్ అవుతున్నాను. ఆ మాటలకి చరణ్ అర్థం కానట్టుగా చూసేసరికి, చరణ్ గారు I love you అని నోటితో చెప్తేనే ఆ ప్రేమ అవతలి వాళ్ళకి తెలుస్తుందనుకుంటే అది ప్రేమే కాదేమో. గుండెల నిండా నాపై పిచ్చి ప్రేమను పెంచుకున్న ఆ మనసు గుండెల్లోని ప్రేమ కళ్ళల్లో ఎగిసెగిసి పడుతుంటే ఆ కళ్ళను మైమరిచి చూస్తూ అప్రయత్నంగా నా చేతిలో గులాబీ పూలను అందుకుంటున్న వేళ ఇంక మాటలతో పనేముంది? నువ్వు first time I love you అన్నప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యానో నాకే తెలియదు, కానీ దానికంటే ఓ గొప్ప ఫీలింగ్ I love you అన్న పదాన్ని మించిందేదో నీ కళ్ళల్లో కనిపించింది. నువ్వు నన్ను చూసిన ప్రతిసారి ఆ మ్యాజిక్ అలా క్రియేట్ అవుతూనే ఉంటోందిరా. Thanks రా ఇంత అందంగా నా లైఫ్లోకి వచ్చినందుకు. ఆ మాటలకి చరణ్ శృతిని తన ఒళ్ళోకి లాక్కొని తన కళ్ళలోకి చూస్తూ, మరీ ఇంత సెంటిమెంట్ అయితే ఎలా మేడం అన్నాడు. సరిగ్గా అప్పుడే గోడ మీదున్న గడియారం గంట కొట్టింది చిన్నగా. ఇద్దరు అటువైపు చూశారు. సమయం రాత్రి రెండు గంటలు. అమ్మో అప్పుడే రెండు అయిందా? నీ మాటలో పడి నేను చూసుకోలేదు, ఇక నేను వెళ్తాను బాబు అంటూ లేచి వడివడిగా అడుగులు వేస్తున్న శృతి చేయి పట్టుకుని లాగేసరికి అతని గుండెల మీద పడింది. ఇంకొంచెం సేపు ఉండొచ్చు కదా అన్నాడు చరణ్. ఎవరైనా చూస్తే బాగోదు చరణ్ గారు. అయితే వెళ్ళక తప్పదా? తప్పదు.
చరణ్ ఆమె నడుం చుట్టూ చేతులు వేసి, అయితే నాకు ఇష్టమైంది ఒకటి ఇచ్చి వెళ్ళిపో అంటూ బుగ్గను ముందుకు చూపించాడు. మీకు ఇష్టమైంది ఏంటో నాకెలా తెలుస్తుంది? కావాలని ఆట పట్టించింది. ఇంతలో మంచినీళ్ళ కోసం వచ్చిన రామ్మోహన్కి గదిలో ఏవో గుసగుసలు వినిపించడంతో శృతి రూమ్ వైపు అడుగులు వేస్తున్నాడు. ఇంతలో చేతిలో ఉన్న వాటర్ బాటిల్ చప్పున జారి కింద పడింది. ఆ చప్పుడుకు ఎవరా అన్నట్లు డోర్ కొంచెం తీసి చూసేసరికి రామ్మోహన్. అంతే, ఇద్దరు గుండెలు జారిపోయాయి. మొహం మీద ముచ్చెమటలు పడుతుండగా చరణి డోర్ వెనక్కి నెట్టేసి నుంచుంది. కింద పడిన వాటర్ బాటిల్ తీసుకుని, ఏంటి శృతి ఇక్కడ నుంచున్నావు, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అని అడిగాడు. అది నాన్న, అది కొంచెం భయంగా ఉంది, ఆంటీ రూమ్కి వెళ్ళి పడుకుందామని వెళ్తున్నాను అంతే కంగారుగా అంది. ఎందుకురా, మా రూమ్లోకి రా అన్నాడు రామ్మోహన్. పర్లేదు నాన్న, ఆంటీ కూడా ఒక్కరే కదా, నేను ఆంటీ దగ్గరే పడుకుంటానంది శృతి. సరే అయితే నీ ఇష్టం అన్నారాయన. సరే నాన్న నువ్వు వెళ్ళు అంది శృతి. రామ్మోహన్ ఇలా రూమ్లోకి వెళ్ళగానే చరణ్ దగ్గరకు వెళ్ళి, ఇప్పుడు అడగండి, మీకు ఇష్టమైందేదో ఇచ్చే వెళ్తాను అంది నవ్వుతూ. నువ్విచ్చినా కూడా ఇప్పుడు తీసుకునే మూడు నాకు లేదే బాబు, నువ్వు తొందరగా బయటకు వెళ్ళవే బాబు అంటూ ముఖం మీద పట్టిన చెమటను తుడుచుకుంటూ కంగారుగా అన్నాడు చరణ్. ఆ మాటలకు నవ్వుకుంటూ పార్వతీ రూంలోకి వెళ్ళిపోయింది శృతి. వారం రోజులు గడిచిపోయాయి. ఎప్పట్లానే చరణ్ శృతి కాలేజ్కి వెళ్తే కార్తీక్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. జయంతి రామ్మోహన్తో షాపింగ్కి బయలుదేరుతూ, ఇంట్లో ఒక్కరే ఉండి ఏం చేస్తారు, మాతో పాటు షాపింగ్కి రండి అంది పార్వతితో. పర్లేదు మీరు వెళ్ళండి, ఇవాళ ఈయన క్యాంప్ నుంచి వస్తా అన్నారు, ఇంట్లో ఎవరూ లేకపోతే మళ్ళీ పాపం బోర్గా ఫీల్ అవుతారు అంది పార్వతి నవ్వుతూ. ఓహో అవునా, సరే అంటూ ఇద్దరు బయలుదేరి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన గంట తర్వాత మాధవ్ ఇంటికొచ్చాడు. ఫ్రెష్ అయి టిఫిన్ తినడానికి కూర్చున్నాడు. అతనికి వడ్డించి తను కూడా వడ్డించుకుంది. ఏంటి నువ్వు ఇంకా తినలేదా? నేను రావడం ఆలస్యం అవుతుందని చెప్పాను కదా నొచ్చుకుంటున్నట్లుగా చెప్పాడు మాధవ్. అబ్బా పర్లేదండి, అయినా వారం రోజులైంది మనిద్దరం కలిసి తిని, అందుకే మీకోసం వెయిట్ చేశాను. ఆ మాటకి నవ్వుకుంటూ ఓ రెండు ముక్కలు పార్వతికి తినిపించి తను తినడం కంప్లీట్ చేసి ఓ కునుకు తీస్తున్నాడు. అతను డిస్టర్బ్ చేయడం ఎందుకని హాల్లో టీవీ చూస్తూ కూర్చుంది పార్వతి. మాధవ్ ఆమె దగ్గరకు వచ్చి కూర్చుని, పార్వతి అన్నాడు మెల్లిగా. అందావిడ. పార్వతి ఆయన అలా మళ్ళీ పిలిచేసరికి తనతో ఏదో చెప్పాలనే ఉద్దేశంతోనే పిలుస్తున్నారని, ఏంటండి ఏమైనా చెప్పాలా నాకు అంది. అదే రామ్మోహన్ గారు ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నారా? మన వల్ల ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడు అనిపిస్తోంది అన్నాడు కొంచెం బాధగా. దానికి పార్వతి చిన్నగా నవ్వుతూ, ఆయన అంతగా ఇబ్బంది పడుతున్నా కూడా మనల్ని ఎందుకు ఉంచారో తెలుసు కదా, శృతి సంతోషం కోసం. తనకి the best ఇవ్వాలని తాపత్రయం ఆయనకి. ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత శృతిని టార్చర్ పెడతారేమో అన్న భయం అయింది. మన ఫ్యామిలీ ఎలాంటిదో తెలుసుకోవాలనే ఉద్దేశంతో మనల్ని ఇంట్లోకి ఆహ్వానించారు. అయినా రావడంలో మన గొప్పతనం ఏం లేదండి. ఆయన కూతురు మీద ఉన్న ప్రేమతో రమ్మని పిలిచారే, అందులో ఉంది గొప్పతనం.
చుట్టూ ఉన్న సమాజాన్ని సైతం లెక్క చేయకుండా కూతురు సంతోషం కోసం ఇలా చేయడం నిజంగా గ్రేట్. ఇక మన వల్ల ఇబ్బంది అంటారా? ఆయన సెట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అంతే, అంతదాకా తప్పదు. మీరు కూడా ఆయనతో కలివిడిగా ఉండడానికి ప్రయత్నించండి. దాంతో అయినా ఆయన ఇబ్బంది కొంచెం తగ్గుతుందేమో. ఆ మాటలకి సరే పార్వతి, నేను ట్రై చేస్తాను. మరి చరణ్ సంగతి ఏంటి? వాళ్ళ మావయ్య గారు అలా ఉంటే ఏమంటున్నాడు వాడు? మాధవ్ మాటలు గట్టిగా నవ్వుతూ, ఆ స్టోరీ ఏం చెప్పమంటారు? వాళ్ళ మావయ్య గారి ముందు బుక్ అవ్వడం, ఆయన చరణ్ వైపు సీరియస్గా చూడడం, వీడేమో గుటకలు మింగడం. అయినా చరణ్ మాటలు వింటుంటే నాకు చాలా హాయిగా ఉంటుందండి. అసలు ఏం చెప్పాడో తెలుసా వాడు? ఏం చెప్పాడు అని ఎక్సైటింగ్గా అడిగాడు. మావయ్య సీరియస్గా చూస్తుంటే నీకు కోపం వస్తుందామా? ఏ ఆడపిల్ల తండ్రికైనా కూతురు ప్రేమించిన వాడు కళ్ళ ముందు తిరుగుతుంటే ఎక్కడ తన కూతురు దగ్గర తన ఇంపార్టెన్స్ తగ్గిపోతుందేమోనని అభద్రతాభావం వెంటాడుతుందేమో. శృతి నాతో నవ్వుతూ మాట్లాడుతుంటే మావయ్యకు ఒక రకంగా అనిపిస్తుందేమో. అయినా ఏ ఆడపిల్లకైనా మొదటి హీరో తండ్రే, ఆ తర్వాతే ఎవరైనా. ఆయన మీదున్న గౌరవం ప్రేమతో శృతిని తను వేరే పెళ్లి చేసుకోమంటే ఏడుస్తూ అయినా చేసుకునేదే. ఆయన మీదున్న ప్రేమతో పనిచేస్తే నా మీదున్న ప్రేమతో ఆ తాళి తన గుండెల మీద పడిన మరుక్షణమే ప్రాణాలు పోతున్నంత బాధపడుతుంది. ఇద్దరినీ ఒకేలా ప్రేమిస్తుంది మా తను అంటూ చెప్పాడండి వాడు. ఎక్కడ నేను బాధపడి రామ్మోహన్ గారిని తప్పుగా అర్థం చేసుకుంటానేమో అన్న భయంతో వాడు అలా చెప్తుంటే నాకు చాలా ముచ్చటేసింది. వాళ్ళలాంటి కొడుకు ఒకడు ఉండాలి, నా చరణ్ గ్రేట్ అంది పార్వతి నవ్వుతూ. ఆ మాటలన్నీ బయటే నిలబడి వింటున్న రామ్మోహన్ జయంతికి వాళ్ళ నోట మాట రాలేదు. మనిషి పక్కనున్నప్పుడు ఒకలా, లేనప్పుడు మరోలా ఉండే మనుషుల్ని చాలామందిని చూశాడు రామ్మోహన్. కానీ తాము పక్కనున్నా లేకున్నా ఒకేలా మాట్లాడే వీళ్ళని మాత్రం ఇప్పుడే చూస్తున్నాడు. మాధవ్ తన గురించి బాధపడ్డం, పార్వతి సర్ది చెప్పడం నిజంగా చాలా చాలా ఆశ్చర్యంగా అనిపించింది ఆయనకి. నిజం చెప్పాలంటే తన ఇంట్లో ఉండడానికి చరణ్ అమ్మానాన్నలు రారనుకున్నాడు. కొడుకు నిర్ణయాన్ని గౌరవించి వాళ్ళు అలా రావడం చూస్తే నిజంగా చాలా ముచ్చటేసింది. వచ్చిన తర్వాత కూడా ఎడమొహం పెడమొహంగా ఉండకుండా చాలా కలివిడిగా ఉంటున్న వాళ్ళని చూసి మనసులోనే చాలా అభినందించేవాడు. కానీ ఇప్పుడు వాళ్ళు అర్థం చేసుకున్న తీరు చూస్తుంటే ఆయనకి చాలా సంతోషంగా అనిపించింది. గార్డెన్లోకి వెళ్ళి కూర్చున్నాడు రామ్మోహన్. ఆయన వెనకాలే వెళ్ళిన జయంతితో, మన శృతి నిజంగా చాలా అదృష్టవంతురాలు, ఇంత మంచి ఫ్యామిలీలోకి అడుగు పెడుతున్నందుకు అన్నాడు. ఆ మాటలు విన్న జయంతి ఆశ్చర్యానందాలతో, అంటే శృతిని చరణ్కి ఇచ్చేస్తున్నారా అంది సంబరంగా. అబ్బా, అప్పుడే ఇచ్చేస్తే ఎలా? అంత ఈజీగా ఇచ్చేస్తానా? చరణ్ చేత మూడు చెరువులు నీళ్లు తాగించి ముప్పు తిప్పలు పెట్టాలి. చూద్దాం అల్లుడి గారికి పేషెన్సీ ఎంతుందో అన్నట్టు ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు అన్నాడు రామ్మోహన్ నవ్వుతూ. ఆ మాటలకి జయంతి ముఖం సంతోషంతో వెలిగిపోయింది. సాయంత్రం అయింది. శృతిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి చరణ్ క్లాస్కి వెళ్ళిపోయాడు. కార్తీక్ కూడా తొందరగానే వచ్చాడు. పకోడీలు వండడంలో బిజీగా ఉన్నారు పార్వతీ జయంతి. పక్కనే ఉన్న శృతితో, గార్డెన్లో చల్లటిగాలి వస్తుందిగా, అక్కడ తిందాం కబుర్లు చెప్పుకుంటూ హాయిగా ఉంటుంది అంది పార్వతి.
అవునా ఆంటీ, సూపర్ ఐడియా, గార్డెన్లో ఇవన్నీ అరేంజ్ చేస్తాను అంటూ వెళ్ళింది శృతి. ఫ్రూట్స్, వాటర్ బాటిల్స్, పకోడీ ప్లేట్లు అన్నీ సర్దేసి తను ఫ్రెష్ అయి గార్డెన్లో ఉన్న అందరి దగ్గరికి వెళ్ళింది. ఆ వేడివేడి పకోడీలు తింటూ చరణ్ కోసం ఎదురుచూస్తోంది. శృతి, మర్చిపోయాను, ఇంకో ప్లేట్ ఉంది లోపల, తీసుకురావా కొంచెం అంది పార్వతి. కిచెన్లోకి వెళ్ళి ప్లేట్ తీసుకుని వెనక్కి తిరిగేసరికి అప్పుడే అక్కడికి వచ్చిన చరణ్ మెల్లిగా శృతి నడుంగిల్లాడు. అదిరిపడి ప్లేట్ని జారవిడిచింది శృతి. దాంతో అక్కడ పెద్ద సౌండ్ రావడంతో ఏంటి శృతి ఏమైంది అని అరిచారు అందరూ బయట నుంచి. ఆహా ఏం కాలేదు వస్తున్నా అంటూ చరణ్ని ఓరచూపులు చూస్తూ బయటికెళ్ళింది. చరణ్ చేసిన పనికి ముసిముసి నవ్వులు నవ్వుకుంటోంది. తనలా నవ్వుకుంటూ ఉంటే ఏమైందండి దీనికి ఇలా నవ్వుకుంటోంది అంది జయంతి రామ్మోహన్తో. రామ్మోహన్ కొద్దిగా ఆలోచిస్తూ, నా గెస్ కరెక్ట్ అయితే ఇందాక లోపలికి వెళ్ళింది కదా, అప్పుడు చరణ్ మాట్లాడడం కానీ లేకపోతే కొంటి చూపులు చూసుంటాడు, దానికి అలా నవ్వుకుంటుందేమో అన్నాడతను. జయంతి నవ్వుతూ, చాలండి ఏంటా మాటలు అంది. చరణ్ పక్కనున్నప్పుడే ఎక్స్ప్రెషన్స్ వస్తాయి, ముఖం వెలిగిపోతుండడం, తనలో తను నవ్వుకోవడం నేను చాలాసార్లు చూశానులే అన్నాడు రామ్మోహన్ నవ్వుతూ. ఇంతలో ఏం తెలియనట్టుగా ఫ్రెష్ అప్ అయి బయటకొచ్చి కూర్చున్నాడు చరణ్. వేడివేడి పకోడీలు తింటూ చల్లటి గాలిని ఆస్వాదిస్తూ పార్వతి మెడ చుట్టూ చేతులు వేసి I love you మా అని శృతి వైపు కొంట చూపులు చూస్తూ కనుబొమ్మలు పైకి ఎగరేశాడు, నీకే అన్నట్లుగా. అందరిలో అలా అనేసరికి శృతి సిగ్గుతో తలదించేసుకుంది. ఏంట్రా నాకేనే చెప్పేది అంది పార్వతి అనుమానంగా. అమ్మో, అమ్మని ఎక్కువగా కదిలించకూడదు, లేకపోతే దొరికిపోతాం అంటూ సైలెంట్ అయిపోయాడు. పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారందరూ. ఇంతలో పార్వతి చరణ్తో, రేయ్ నీకు శృతి అంటే చాలా ఇష్టం అంటుంటావుగా, నిజంగా నీకు శృతి అంటే ఇష్టం ఉంటే నేను చెప్పిన పని చేయాలందామె. అబ్బో ఏంటది, మేడమించి దూకే, కత్తితో చేయి కట్ చేసుకో ఇలాంటివా? అబ్బా అలాంటివి కావులేరా, నిజంగా నీకు శృతి అంటే ఇష్టం ఉంటే ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు తనతో మాట్లాడకుండా ఉండాలి, అప్పుడు నమ్ముతాను అంది కళ్ళెగరేసి. మా నువ్వే చెప్పావుగా శృతి అంటే ఇష్టం ఉంటే అని, ఇష్టం ఉంటే మాట్లాడకుండా ఎలా ఉంటాం చెప్పు అంతకంత కళ్ళెగరేసి కాలరెగరేశాడు చరణ్. అబ్బా ఆంటీ అలా అడగకూడదు మీరు, శృతితో ఒకరోజు మాట్లాడకపోతే నీకు స్పోర్ట్స్ బైక్ కొనిస్తానని చెప్పాలి, అది కదా పందెమంటే అన్నాడు కార్తీక్ నవ్వుతూ. అబ్బా ఈ వెధవ ఇరికించేస్తున్నాడు నా చరణ్ని అనుకుంది శృతి. ఆ మాటలు విన్న పార్వతి, అవునవును ఇప్పుడు చెప్పరా, స్పోర్ట్స్ బైకా లేక శృతితో మాటలా? కార్తీక్ ఆసక్తిగా చూస్తున్నాడు ఏం చెప్తాడో అని. ఇంతలో చరణ్ ఏదో చెప్పబోతుండగా వెంటనే పార్వతి వన్ సెకండ్ అంది. అందరూ ఆమె వైపు చూస్తున్నారు. బాగా ఆలోచించుకోండి చరణ్ గారు, మొదటి చెప్తే నీ ప్రియురాలి చేతులు దెబ్బలు, రెండోది చెప్తే సూపర్ ఛాన్స్ మిస్ అయినట్లే, బాగా ఆలోచించండి అంటూ ఆట పట్టిస్తున్నట్టుగా అంది. చరణ్ కావాలనే ఆలోచిస్తున్నట్లుగా ఫోజులు కొడుతూ ఉండడంతో కార్తీక్ టెన్షన్ ఎక్కువైపోయింది.
అది నాకు అంటూ చరణ్ అనబోతుండగా మళ్ళీ వన్ సెకండ్ అంది పార్వతి. అబ్బా ఏంటా ఆంటీ, ఇదేమైనా గేమ్ షోనా? వన్ సెకండ్ వన్ సెకండ్ అంటూ టెన్షన్ పెట్టేస్తున్నారు. అరే నువ్వు చెప్పరా అన్నాడు కార్తీక్. పార్వతి మళ్ళీ కావాలనే వన్ సెకండ్ అంది మెల్లిగా. ఇంకా కార్తీక్ అంటూ పార్వతి వైపు చూసి, ఇప్పుడు మీ ఇష్టం, నేను గుక్కపెట్టి ఏడుస్తాను అన్నాడు కార్తీక్. వద్దులే బాబు, ఇంత అందమైన మొహం ఏడుపుతో చూడలేం అంది పార్వతి నవ్వుతూ. ఏ ఏ మునగ చెట్టు ఎక్కేశాడు, రే బావా దిగరా అన్నాడు చరణ్. నీకు జెల్సీరా అంటూ సిగ్గుపడిపోయాడు కార్తీక్. బాబు కార్తీక్, టాపిక్ డైవర్ట్ అవుతోంది, చరణ్ ఇంకా ఆన్సర్ చెప్పలేదు అన్నాడు మాధవ్ నవ్వుతూ. చరణ్ నవ్వుతూ, రెండోదే, తనతో మాట్లాడడమే నాకు ఇంపార్టెంట్ అన్నాడు చరణ్. ఆ మాటకు కార్తీక్ డిసప్పాయింట్ అయినట్లుగా, ఏముందిరా మాట్లాడడానికి, ఒక్కరోజు మాట్లాడకపోతే ఏమవుతుందిరా, ఈ తింగరదాని కోసం సూపర్ ఛాన్స్ మిస్ చేసుకున్నావు అన్నాడు కార్తీక్. ఆ మాటకి చరణ్ కోపంతో చూసేసరికి, మాట పడనివ్వవు కదరా అన్నాడు. ఎందుకో ఆ సాయంత్రం చాలా చాలా సరదాగా గడిచిపోయింది. మన్నాడు ఆదివారం కావడంతో అందరూ ఆలస్యంగా నిద్రలేచారు. రేయ్ రామ్మోహన్ రామ్మోహన్ అంటూ ఏదో కొత్త గొంతు వినిపించేసరికి అందరూ హాల్లోకి చేరిపోయారు. ఆవిడ్ని చూడగానే ఎవరావిడా అని అడిగాడు కార్తీక్ని చరణ్. ఈ ఫేస్ ఎక్కడో చూసినట్టుంది బావా అని కొద్దిసేపు ఆలోచించి, ఆ ఈవిడ మన మావయ్య గారు అత్తయ్య అన్నాడు కార్తీక్. మరి అంతసేపు ఆలోచించావేంట్రా అన్నాడు చరణ్. తుఫాన్లా అప్పుడప్పుడు వస్తే ఏం గుర్తొచ్చి చేస్తుంది అన్నాడు కార్తీక్. సరే అనుకుంటూ ఆవిడ వైపు చూస్తున్నాడు. రామ్మోహన్ని జయంతి కోపంగా చూస్తోంది. చరణ్ని ముప్పుతిప్పలు పెట్టడానికి ఇవి నియమించారా అన్నట్లున్నాయి ఆ చూపులు. ఆ చూపులకు గతుక్కుమన్నాడు రామ్మోహన్. ఓసిని దుంపతేగా, అప్పుడేదో జోక్గా అన్నానే, ఈవిడిలా సడన్గా రావడానికి కారణం నేను కాదే బాబు అంటూ కళ్ళతోనే సమాధానం చెప్పాడు రామ్మోహన్. అయినా కూడా జయంతి గుర్రుగానే చూస్తుండడంతో, ఏంటత్తా ఇంత సడన్గా వచ్చావు, నేనేం ఫోన్ చేయలేదే అన్నాడు రామ్మోహన్. ఏంట్రా ఫోన్ చేస్తేనే రావాలా ఏ, నాకే నేను రాకూడదా అంటూ గంభీరంగా అనేసరికి, నీ ఇష్టమత్తా ఎప్పుడైనా రావచ్చు అంటూ జయంతి వైపు తిరిగి నా ప్రమేయం లేదన్నట్లుగా చూశాడు. ఇంతకి వీళ్ళెవర్రా అంది పార్వతి వాళ్ళ వైపు చూస్తూ. వీళ్ళు వీళ్ళు మన దూరపు బంధువుల్లే అన్నాడు రామ్మోహన్. నాకు తెలియనా దూరపు బంధువులెవర్రా గుచ్చుగుచ్చు చూస్తూ అడిగింది. అబ్బా చెప్పాను కదా దూరపు బంధువులని, మళ్ళీ అదే అడిగితే ఏం చెప్పి చచ్చేది? ఆయన అలా కోప్పడుతుండడంతో చరణ్ని చూస్తూ, సరే ఈ అబ్బాయి శృతికి ఏ వరుస అవుతాడు అదన్నా చెప్పరా? ముసలిది ప్రాణాలు తోడేస్తోంది, ఏం చెప్పాలి అనుకుంటూ అది అది అంటూ నసుగుతూ ఉండేసరికి, ఏంట్రా నసుగుతావు, అన్నయ్య అవుతాడా మావయ్య అవుతాడా అంది. ఆమె అలా అనగానే చరణ్ గుండెల మీద చెయ్యేసుకుని, ముసలిది చంపేసిందిరా నాయన, ఈవిడ మాటలు వింటుంటే గుండెల్లో నొప్పి స్టార్ట్ అయిందనుకున్నాడు.
శృతి కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ముసల్దాని ఒంగోబెట్టి పిడుగులు కురిపిస్తున్నట్టుగా ఓ డ్రీమ్ వేసుకుని, అంత అందగాణ్ణి అంత ప్రేమించిన వాణ్ణి పుసుక్కున అన్నయ్య అనేసావేంటే, బావనే ఆప్షన్ మర్చిపోయి చచ్చావా ఏంటి అని బండబూతులు తిట్టుకుంది మనసులోనే. ఏంట్రా ఏం చెప్పవు, ఏమవుతాడు అన్నయ్య లేకపోతే మావయ్య? ఆవిడ అలా మళ్ళీ అడిగేసరికి అందరూ కోపంగా ఆవిడ వైపు చూస్తున్నారు. ఓరి నాయనో, ఇప్పుడు నేను ఏదో ఒకటి చెప్పకపోతే ముసల్దాన్ని లేపేసేలా ఉన్నారు అందరూ అనుకుంటూ, బావా బావవుతాడు బావా అన్నాడు రామ్మోహన్ కంగారుగా. అతను అలా అనగానే చరణ్ మెచ్చుకోలుగా చూశాడు ఆయన వైపు. ఈమె మళ్ళీ ఏదో అడుగుతుండడంతో, ఏంటత్తా ప్రతిదానికి ఆరాలు తీస్తావు, నీ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక చస్తున్నాను, కారిపోతోంది ఇక్కడ అన్నాడు ఆయన. ఆయన సమాధానం గమ్మునుండిపోయింది రంగమ్మత్త. రామ్మోహన్ అలా ఫ్రస్ట్రేషన్గా అనేసరికి అందరికీ ఒక్కసారిగా నవ్వొచ్చేసింది. అతి కష్టం మీద నవ్వును అదుము పెట్టుకున్నారందరూ. ఇంతలో ఆమె కార్తీక్ వైపు తిరిగి, వీడు కార్తీక్కు కదూ అంది. కార్తీక్కు కార్తీక్కు కాదు, కార్తీక్ అంతే అన్నాడు కార్తీక్. ఏదో ఒకటి పిలుస్తున్నా కదరా, ఎరా కార్తీక్ ఎలా ఉన్నావు అందావిడ. నేను బాగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు, బాగున్నారా బామ్మ అన్నాడు. అంతే, కార్తీకలు అనేసరికి ఒక్కసారిగా కివ్వుమని అరిచినంత పనిచేసి, బామ్మని కాదు యాంటీ అని పిలువు, రంగి యాంటీ, అర్థమైందా అందావిడ. ఆ మాటకు కార్తీక్ కళ్ళు తేలేసి, యాంటీ ఏంట్రా అన్నాడు. అది ఆంటీకొచ్చిన తిప్పలనుకుంట్రా అన్నాడు చరణ్. బాల్చీ తన్నే వయసులో ఈ యాంటీ గొడవేంట్రా, దరిద్రం కాకపోతే. ఈవిడ నిజంగానే మనకి యాంటీ అయ్యేలా ఉందిలే అన్నాడు చరణ్ నెమ్మదిగా. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.